నమస్కారం గురూజీ.
నమస్తే. ఎలా ఉన్నారు?
నమస్కారం గురుజీ.
బాగానే జరుగుతున్నాయి సెషన్స్?
బాగానే జరుగుతున్నాయి.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
నమస్కారం గురువు గారు.
మా డౌట్స్ ఏమైనా ఉన్నాయా?
గురూజీ నమస్తే అండి.
అమ్మా.
నమస్తే గురూజీ.
తపస్సు యజ్ఞానికి తేడా ఏంటి గురూజీ?
తపస్సు తన మనస్సును నిగ్రహించుకోవడం కోసం చేసేది, యజ్ఞం లోక ప్రయోజనం కోసం చేసేది.
ఓకే. మరి సాధన, అభ్యాసం ఈ రెండిటికి తేడా?
రెండు ఒకటే.
రెండు ఒకటే. మరి వైరాగ్యం అంటే డిటాచ్మెంట్ గురూజీ?
డిటాచ్మెంట్ కాదు వైరాగ్యం అంటే.
అంటే వైరాగ్యం అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి?
ఆత్మరతి వైరాగ్యం అంటే.
ఆత్మ
అటాచ్డ్ టు గాడ్ వైరాగ్యం అంటే.
attach to God. Okay Guruji, thank
మన ప్రోగ్రాం పేరేంటి? భగవద్గీత హీలింగ్ కదా.
హీలింగ్.
you.
So నేను నా మీద ఒక భారం ఒకటి ఉంది, ఏంటంటే మీ యాటిట్యూడ్ మార్చాలి. ఏం చేయాలి?
Attitude.
Attitude మార్చాలి.
మార్చాలి.
అది నాకున్న రెస్పాన్సిబిలిటీ, ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకు అంటే ఇది ట్రెండ్ సెట్ చేసే ప్రోగ్రామ్ అనమాట. ఇది ఏం ప్రోగ్రామ్? ట్రెండ్ సెట్ చేసే ప్రోగ్రామ్. ఎందుకంటే మనలో సెన్సిటివ్ థింకర్స్ ఉంటారు, లాజికల్ థింకర్స్ ఉంటారు. మనలో సెన్సిటివ్గా థింక్ చేసే వాళ్ళు ఉంటారు, లాజికల్గా థింక్ చేసే వాళ్ళు ఉంటారు. ఉంటారా ఉండరా?
ఉంటారండి.
నేను మొన్న భగవద్గీత భగవానుడి చేత చెప్పబడింది కాదు అనగానే చాలా మందికి మనసులో ఏదో పెద్ద భారం పడ్డట్టు అయిపోయింది, అవునా కదా? అదే లాజికల్ థింకర్స్ ఉన్నారు, వాళ్ళు హ్యాపీ అవుతారు, వాళ్ళకి బరువులు తొలగిపోయినట్టు ఉంటుంది. ఎవరైతే లాజికల్గా థింక్ చేస్తారో, ఎవరైతే రియాలిటీ బేస్ మీద ఉంటారో, వాళ్ళ లాజిక్కి తగినట్టుగా వెళ్ళాం కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు. కానీ సెన్సిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు అది ఆ స్థితిని భరించలేరు అనమాట.
ఓకే.
అర్థమవుతుందండి?
అర్థమవుతుంది.
సో మనం భగవద్గీత హీలింగ్కి కావాల్సింది ఏంటి? లాజికల్ థింకింగా, సెన్సిటివ్ థింకింగా?
Logical thinking.
Logical thinking.
Logical thing.
నేనేం భగవంతుడిని అవమానించలేదు.
అవును.
భగవంతుడు అనే వ్యక్తి అనంతమైన వ్యక్తి, అవునా కదా?
అవును గురుజీ.
సర్వవ్యాపకుడు, అవునా కదా?
అవునండి.
సర్వశక్తిమంతుడు, అవునా కదా?
14 లోకాలను తన కనుసైగ మాత్రం చేత శాసించగలిగినటువంటి సర్వశక్తిమంతుడు, అవునా కదా?
అవును గురూజీ.
అటువంటి వ్యక్తి అర్జునుడు కూర్చోబెట్టి 700 శ్లోకాలు చెప్తాడండి?
చెప్పడు గురూజీ.
700 శ్లోకాల పరిధి గల ఒక పుస్తకంలో భగవంతుడిని చూడొచ్చా?
చూడకూడదు గురూజీ.
భగవంతుడు అంటే 700 శ్లోకాల పుస్తకమా?
కాదు గురూజీ.
వ్యాసుడు గొప్ప, శ్రీకృష్ణుడు గొప్ప చెప్పండి? పరమాత్మ గొప్ప, వ్యాసుడు గొప్ప?
పరమాత్ముడు
పరమాత్ముడు గొప్ప. వ్యాసుడే 1,00,000 శ్లోకాలు రాశాడు. 700 శ్లోకాలు, 700 శ్లోకాల పరిధి గల పుస్తకంతో నా భగవంతుడిని మనం గుర్తించేది
లేదు గురూజీ.
అర్థమవుతుందండి? అర్థమవుతుంది. మనం పూజించే భగవంతుడు, మనం శరణు వేడే భగవంతుడు, మనం ఆరాధించే భగవంతుడు సర్వలోకాలను శాసిస్తాడు.
అర్థమవుతుంది.
ప్రభువు ఆయన. ఎవరు?
ప్రభువు.
ప్రభువు. చెప్పండి.
ప్రభువు గురుజీ.
ప్రభువు ఆయన అందరికీ ప్రభువే.
అవునండి.
అర్థమైందండి? అటువంటి ప్రభువు శాసించగలిగే వ్యక్తి ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఓదారుస్తూ ఒక అధ్యాయం, కన్నీళ్లు తుడుస్తూ ఒక అధ్యాయం, పనులు ఇలా చేయాలని ఒక అధ్యాయం చెప్తాడా?
చెప్పండి గురూజీ.
చెప్పండి. సెన్స్
చెప్పండి గురూజీ.
అర్థమవుతుందా? మనం స్వామిని పొగుడుతున్నాం అనుకుంటూ తగ్గిస్తున్నాం ఆయన్ని.
అవును గురూజీ.
ఇంకా మీకు అర్థం కావట్లేదు కదా? వెళ్దామా కొంచెం డెప్త్కి వెళ్దామా?
వెళ్దాం గురూజీ.
ఎందుకంటే స్టేట్మెంట్ ఇచ్చింది నేనే కాబట్టి ఆ స్టేట్మెంట్ను బలపరుచుకోవాల్సిన బాధ్యత కూడా నాకే ఉంది, అవునా కదా?
అవును గురూజీ.
సో అందరూ మ్యూట్లో వీలున్న వాళ్ళు మ్యూట్లో డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనం ముందు సంజయుడిని అర్థం చేసుకుందాం, ఓకేనా? సంజయుడు లాంటి మంత్రులు ధృతరాష్ట్రుడికి 9 మంది 10 మంది ఉంటారు. అర్థమైందండి? అర్థమైంది? అర్థం కాదు.
అర్థమైంది.
సంజయుడు లాంటి మంత్రులు, విదురుడు, సంజయుడు, ఇట్లాంటి చాలా మంది మంత్రులు 9-10 మంది ఉంటారు. ధృతరాష్ట్రుడు ఆ సమయానికి సంజయుణ్ణి ఎందుకు పిలిచాడు? అక్కడ ప్రశ్న వేయాలి. విదురుణ్ణి పిలవచ్చు. విదురుడు ఎటువంటి వ్యక్తి అంటే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. విదురుడు అనే వ్యక్తి ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఇది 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 అని. ఇప్పుడు మంత్రులు రకరకాల వ్యక్తులు ఉంటారు కదా కమ్యూనికేషన్లో.
అలాగే సంజయుడు ఎటువంటి వ్యక్తి అంటే అతను ఎదుటి వ్యక్తుల మనస్సుల్ని ఇబ్బంది పెట్టడు. అందుకని అతనికి సంజయుడు అని పేరు వచ్చింది. సంజయుడు అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తుల మనసుల్ని గెలుచుకుంటాడు కాబట్టి తన మాటలతో తనకి సంజయ అని పేరు వచ్చింది. అర్థమైందండి? అర్థమైందా? సంజయుడు త్రికాల జ్ఞాని, మూడు కాలాలు తెలిసినటువంటి వ్యక్తి. అంతేకాదు పరేంగిత జ్ఞాని, ఎదుటి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకొని మనసులో ఏమనుకుంటున్నారో, ఏ భావంతో ఉంటున్నారో దాని ప్రకారం సమన్వయం అవుతూ మాట్లాడగలిగేటటువంటి జ్ఞాని. ఇది సంజయుడి యొక్క క్యారెక్టర్. ఓకేనా? ఇక్కడ అర్థమైందా? ఇప్పుడు భగవద్గీత ఓపెన్ చేస్తాం మనం. భగవద్గీత ఓపెన్ చేయగానే ఓపెనింగ్ సీన్ ఏంటి?
విషాదయోగం.
అర్జున విషాద యోగం.
కాదు, ఓపెనింగ్ సీన్ ఏంటి?
అర్జున్.
ఒక పెద్ద అంతఃపురం.
అవును.
ఓపెనింగ్ సీన్ కురుక్షేత్ర బ్యాటిల్ కాదు, ఓపెనింగ్ సీన్ అంతఃపురం, ఒక పెద్ద రాజభవనం. అర్థమైందా?
అర్థమైంది.
అది పెద్ద భవనంలో అన్ని సీట్లు ఉంటాయి, అందరు మంత్రుల కుర్చీలు అన్నీ ఉంటాయి, రాజు కూర్చోవాల్సినటువంటి సింహాసనము ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అంతఃపురంలో ఎవ్వరూ లేరు, ఒక ధృతరాష్ట్రుడు మాత్రమే ఉన్నాడు కూర్చొని. ఎందుకు? అందరూ యుద్ధానికి,
యుద్ధానికి వెళ్ళారు.
చివరికి గురువులతో సహా భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ కలిపి యుద్ధానికి వెళ్ళారు. ఇప్పుడు ఆ ఒంటరిగా కూర్చున్న ధృతరాష్ట్రుడు ఎలా ఉంటాడు? ఆనందంగా ఉంటాడా? ఎట్లా ఉంటాడు? ఏ ఫీలింగ్ లో ఉంటాడు?
టెన్షన్ తో ఉంటాడు.
ఉంటాడు.
టెన్షన్తో ఉంటాడు.
ఆందోళన.
ఈ టెన్షన్ లో ఉన్న ధృతరాష్ట్రుడు విదురుణ్ణో లేకపోతే ఇంకో మంత్రినో పిలిపించుకున్నాడు అనుకోండి, వాళ్ళు మాట్లాడే మాటలకి ఇతను హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును.
అవునా? మీరు మీ మనసు బాధగా ఉంటున్నప్పుడు మీ కోపం తెప్పించే వాళ్ళతో మాట్లాడాలనుకుంటారా? మిమ్మల్ని ఓదార్చే వ్యక్తులతో మాట్లాడాలనుకుంటారా?
ఓదార్చు.
ఓదార్చు.
ఓదార్పడు.
ఆ విషయం రాజుకు తెలుస్తుందా తెలీదా? తెలిసిన వాడే కదా ధృతరాష్ట్రుడు, ఎవరిని పిలిపించుకోవాలి, ఎవరితో మాట్లాడాలని.
అవునండి.
సో ఈ సమయంలో నాకు సంజయుడితో మాట్లాడితేనే బాగుంటుంది, సంజయుడైతే నన్ను హ్యాండిల్ చేయగలుగుతాడు అని చెప్పి సంజయుడిని పిలిపించుకున్నాడు. ఇది సీక్రెట్ ఇక్కడ. అర్థమైందండి? ఓకేనా? ఇక్కడ క్లియరిటీ కదా.
అర్థమైంది.
ఇక్కడ రెండో విషయం, ఇప్పుడు ధృతరాష్ట్రుడు అన్న మాటలేంటి? ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఇది నా కురు వంశం, ఇది నా కురు వంశం, మేమందరం కురు రాజులం, ఈ క్షేత్రం అంతా కురు రాజుల చేత పాలింపబడుతున్నటువంటి వ్యవస్థ.
కురుక్షేత్రే.
ఇక్కడ ఏం జరిగింది? అందరం కలిసి ఉండాల్సింది పోయి ఇద్దరు విడిపోయాం. ఏమయ్యాం?
విడిపోయాం.
విడిపోయాం. ఎలా విడిపోయాము? ఒక పక్కన నా వాళ్ళు అంటున్నాడు. ఏమంటున్నాడు?
ఒక పక్కన నా వాళ్ళు అంటున్నాడు.
మామకాహ అంటున్నాడు. ఏమంటున్నాడు?
మామ.
ఇప్పుడు మమకారం ఎవరికి ఉన్నట్టు?
ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడికి ఉన్నట్టు. పాండవాశ్చైవ అంటున్నాడు. భీముడు అర్జునుడు అనట్లేదు. పాండవాశ్చైవ అంటే ఏంటి? నా తమ్ముడి కొడుకులు అంటున్నాడు.
అవును గురు.
బంధం ఇప్పుడు ఎవడికుంది?
ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడికి ఉంది. మోహం ఎవడికుంది ఇప్పుడు?
ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడికి.
బంధం ఎవడికుంది?
ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు.
కిమకుర్వత సంజయ్ అన్నాడు. ఏమైపోయింది? ఏమి జరిగింది? ఇప్పుడు బాధ ఎవడుకుంది?
ధృతరాష్ట్ర.
ధృతరాష్ట్రుడు ఉంది గురు.
దుఃఖం ఎవడుకుంది?
ధృతరాష్ట్రుడికి.
క్లియర్ కదా? ఈ శ్లోకమే చెప్తుంది కదా, ధృతరాష్ట్రుడి యొక్క మొత్తం మనస్సుని ఆవిష్కరిస్తున్న శ్లోకం ఇదే కదా.
ఇదే గురు.
బంధంలో ఇరుక్కుపోయింది ధృతరాష్ట్రుడే, బాధపడుతుంది ధృతరాష్ట్రుడే, ఏడుస్తుంది ధృతరాష్ట్రుడే, దుఃఖంలో ఉంది ధృతరాష్ట్రుడే, మోహంలో ఇరుక్కొని బాధపడుతున్నటువంటి వ్యవస్థను అనుభవిస్తున్నది ధృతరాష్ట్రుడు. అర్థమైందా? క్లియర్ కదా ఇక్కడ?
అవును గురు.
ఇప్పుడు మనమే సంజయుడిలాగా కూర్చున్నాం. సంజయుడిలాగా మనమే పాత్రని
పోషించాలి.
రాజు పిలిచాడు నిన్ను, కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరుగుతుంది అని అడిగారు అనుకోండి. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అక్కడ యుద్ధంలో అందరూ ధైర్యోత్సాహాలతో అందరూ ఉండి ఉత్సాహంతో యుద్ధం చేస్తున్నారని చెప్పగలనా? యుద్ధానికి సిద్ధపడ్డారని చెప్పగలుగుతానండి?
చెప్పాలి. చెప్పాలి.
చెప్పలేము.
అలా చెప్తే ఏమవుతుంది? ఇండైరెక్ట్గా నువ్వు వెదవ్వి అని చెప్పినట్టే. ఉదాహరణకు ఇంకోటి తీసుకుందాం. ఇప్పుడు మన అబ్బాయో మన మీ పిల్లోడో చిన్న పిల్లోడు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చి ఏడుస్తున్నాడు అనుకుందాం. తక్కువ మార్కులు వచ్చి ఏడుస్తున్నటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి ఎక్కువ మార్కులు వచ్చినాయి వాడికి అని అంటారా మీరు?
లేదు, పడతాడు కదా,
అనం గురు.
వాడు భరించగలడా మాట అంటే?
భరించలేడు.
బాధపడతాడు.
ఏమంటాడు? దుఃఖంలో ఉండే వాడి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడాలి? మరింత దుఃఖాన్ని అనుభవిస్తున్న వ్యక్తుల గురించి మాట్లాడాలి.
ఓదార్పుగా మాట్లాడు.
అరే నాన్న, నీకే కాదురా తక్కువ మార్కులు, నా చిన్నప్పుడు నాకు నీకంటే తక్కువ మార్కులు వచ్చినాయి అంటాం.
అవును గురు.
ఆ మాట అనగానే అవునా నాన్న, నాకంటే నీకు తక్కువ, వాడు ఆ ఏడుపు నుండి దాటుతాడు. అర్థమైందండి?
అర్థమైంది గురు.
ధృతరాష్ట్రుడి యొక్క ఏడుపును దాటించడం కోసం మాట్లాడిన మాటలే అర్జున విషాదయోగం. అర్థమైందండి? ధృతరాష్ట్రుణ్ణి ఓదార్చడం కోసం మాట్లాడిన మాటలే సాంఖ్యయోగం. ఎందుకు? సంజయుడు ఏం చెప్పుకున్నాం? సంజయుడు అంటే త్రికాల జ్ఞాని. అర్థమైందండి? సంజయుడు ఎవరు? భూత వర్తమాన భవిష్యత్ కాలాలను తెలిసినటువంటి జ్ఞాని. అతనికి తెలీదా కురుక్షేత్రంలో చచ్చిపోయేది వీళ్ళ కొడుకులే అని? మొత్తం కొడుకులను చంపేస్తారని తెలీదా?
తెలుసు.
తెలుసు కదా. దానికి ఆయన్ని సిద్ధపడేలా చేయాలా వద్దా?
చేయాలి.
అర్థమవుతుందండి? నువ్వు మొదలు పెట్టడమే నీ కొడుకులు మొత్తాన్ని చంపేస్తాడండి భీముడు అన్నాడు అనుకోండి, ఏమవుతుంది? గుండె వస్తాడు మరుక్షణం.
అవును.
భగవద్గీత లేదు, ఏముండదు. ఇంకా జస్ట్ మనం భక్తిలో సహజ జ్ఞానాన్ని మర్చిపోతాం మనం. అర్థమవుతుందండి? సహజంగా ఉన్న కామన్ సెన్స్ ఉంటుంది సార్, అది పోతుంది. కొంచెం భక్తి అనే పొరని కొంచెం దాటేసి మనం చూసినప్పుడు అక్కడ నిజమైన జ్ఞానాన్ని వెతకగలుగుతాం. అర్థమైంది? భగవద్గీత మొత్తం ధృతరాష్ట్రుడి యొక్క మోటివేషన్. అర్థమైందండి? వాణ్ణి నిలబెట్టాలి ఇప్పుడు. వాడే లేకపోతే కురు రాజ్యానికి మొట్టమొదటి రాజు కాబట్టి వాడిని నిలబెట్టాలి కాబట్టి సంజయుడు బాధ్యత కాబట్టి ఇప్పుడు మీరు కురుక్షేత్రంలో చక్కగా కూర్చొని 700 శ్లోకాలు చెప్పడానికి అవకాశం ఉంటుందా? అంతఃపురంలో కూర్చొని చెప్పడానికి అవకాశం ఉంటుందా?
అంతఃపురంలో కూర్చొని చెప్పడానికి ఉంటుంది.
అంతఃపురంలో చక్కగా కూర్చొని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ధృతరాష్ట్రుడు బాధలో ఉన్నాడు, వాడు చెప్తే వింటాడు. ఈ టైంలో చక్కగా 700 శ్లోకాలు చెప్పొచ్చు. కురుక్షేత్రంలో ఎట్లా చెప్తాడు?
చెప్పలేడు.
అర్థమవుతుందండి? సో భగవద్గీత అనేది ధృతరాష్ట్రుడి యొక్క అంధకారం ఏదైతే అజ్ఞాన అంధకారం ఏదైతే ఉందో దాని నుండి అతన్ని బయటకు తెప్పించి అతన్ని మళ్ళీ పునశ్చైతన్యవంతుడిని చేయడానికి, రేపొద్దున వినబోయే మాటలన్నీ అశుభాలే. ఒక్కో రోజు ఒక్కోటి వస్తాడు. అర్థమవుతుందండి? చివరి రోజు 100 మంది కొడుకులు దుర్యోధనుడితో సహా అందరూ చస్తారు. ఇలాంటి అంశాలను వినాల్సిన వ్యక్తి ఎంత ధైర్యంగా ఉండాలి, అర్థం, ఎంత సమచిత్తత్వంతో ఉండగలగాలి, ఎంత ధీరుడిగా ఉండగలగాలి. అర్జునుడు ఎందుకు ఏడుస్తాడండి? అర్జునుడికి ఏడుపు ఎందుకు వస్తుంది? ఉత్సాహం వస్తుంది కానీ. అర్థమవుతుందండి? అర్జునుడు కురుక్షేత్రంలో ఏడ్చింది వాళ్ళ కొడుకు చనిపోయినప్పుడు అంతే. అప్పుడు కూడా అది కాదు, మరుసటి రోజు సూర్యాస్తమయం అయ్యే లోపు ఆ రుక్మిణిని నేను ఆ రుక్మి బాహు ఉంటాడు, రుక్మిణి తమ్ముడు, వాడిని నేను చంపేస్తా, సైంధవుడు నేను చంపేస్తా, లేపేస్తా రేపు సాయంత్రం కల్లా, అసుర సంధ్య అయిపోయేలోపు వాడిని లేపేస్తా, లేకపోతే నేను అగ్నిహోత్రం అగ్నికి ఆహుతైపోతా, శపథం చేస్తాడు. అది రాజంటే. అర్థమైంది? ఇక్కడ ఎవడు ఏడుస్తున్నాడు? ధృతరాష్ట్రుడా అర్జునుడా?
ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు.
భగవద్గీత ఎవరికి? ధృతరాష్ట్రుడికా అర్జునుడికా?
ధృతరాష్ట్ర.
ధృతరాష్ట్రుడు
సో ఇక్కడ నేనేమంటున్నానంటే భగవద్గీత అనేది సంజయుడు పూర్తిగా కల్పితం అని చెప్పట్లా,
అదే
పూర్తిగా కల్పితం కాదు. ఒక మాట అయితే చెప్పాడు అర్జునుడు. ఏం చెప్పాడు?
ఒక మాట అయితే
మాట చెప్పాడు.
అర్జునుడైతే అడిగాడు, నా మనస్సు నియంత్రణలో లేదు, నా మనస్సు నియంత్రించలేకపోతున్నాను అని అయితే అన్నాడు. అది పెద్ద వారు కాబట్టి, యుద్ధం కాబట్టి. దానికి అభ్యాస వైరాగ్యేన అని చిన్న మాట చెప్పుండొచ్చు, అందులో సందేహమే లేదు. కాకపోతే ఈ పదాన్ని యాజ్ it is గా ధృతరాష్ట్రుడి దగ్గర చెప్పలేము. అర్థమవుతుందండి?
అవును.
అభ్యాస వైరాగ్యముల చేత నీ మనస్సును నియంత్రించుకో ధృతరాష్ట్ర అనగలడా?
అనలేదు.
అనలేడు కదా. ఒక వ్యక్తికి మనం ఏదైనా చెప్పాలి అంటే ఆ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ని గమనిస్తాం, ముందు అందులో నుండి బయటకు లాగుతాం, తర్వాత వాడిని మనస్సును ప్రశాంతంగా చేస్తాం, ఆ తర్వాత సత్యం చెప్తాం.
గురూజీ
అమ్మ
మాట వినపడలేదు అందుకని.
ఆ తర్వాత కదా సత్యాలు చెప్పేది, అవునా కదా? ఇది ఒక కోణం. ఒక కోణంలో భగవద్గీతని స్పృశిస్తే ఇలా ఉంటుంది. ఇంకో కోణంలో చూద్దాం. మనకి దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ అని నాలుగు ఉంటాయి. ఉంటాయా?
ఉంటాయి.
నా దగ్గర అన్ని ప్రూఫ్లు పెట్టుకొనే మాట్లాడతాం. ఇప్పుడు మీ బుద్ధిలో ఒక ఆలోచన వస్తుంది, అవునా? చిన్న ఆలోచన వస్తుంది.
వస్తుంది.
ఆ అబ్బాయి లేదా నా స్నేహితుడు బయటికి వెళ్ళాడు అనుకుందాం. నా స్నేహితుడు బయటికి వెళ్ళాడు, ఏదో దీని మీద యాక్సిడెంట్ అయిందని చిన్న ఆలోచనలాగా చిన్న మాట ఒకటి వినపడింది. చిన్న మాట, చిన్న మాట. ఇప్పుడు మీ మనసు ఏం చేస్తుంది చెప్పండి? నెక్స్ట్
మనసు చంచలమైంది.
ఆ అబ్బాయి గురించి ఒక్కసారి ఆలోచిస్తుంది.
పెద్ద గ్రంథాన్ని రాస్తుంది, అవునా కదా? మీ మనసు ఏం చేస్తుంది? పెద్ద గ్రంథాన్ని
రాస్తుంది.
రాస్తుందా రాయదా?
రాస్తుంది.
దాన్ని వింటారా వినరా మీరు? దాన్నే వింటారు మీరు,
అవును.
ధృతరాష్ట్రుల్లాగా. ఇక్కడ చిన్న మాట మాట్లాడింది ఎవరు? బుద్ధి.
బుద్ధి.
పెద్ద గ్రంథాన్ని చేసింది ఎవరు? మనస్సు.
మనస్సు.
దానిలో ఇరుక్కుపోయింది ఎవరు? ధృతరాష్ట్రుడు, దేహం.
దేహం.
అసలు ఏమాత్రం చంచలాలు లేకుండా, కదలికలు లేకుండా ఉన్నది ఎవరు? ఆత్మ.
ఆత్మ.
ఇక్కడ భగవానుడి క్యారెక్టర్ ఏదై ఉంటుంది చెప్పండి?
ఆత్మ.
ఆత్మే అవుతుంది.
ఆత్మగా ఉంటుంది. ఆత్మ ఎందుకండి మాట్లాడేది? అర్థమవుతుందండి. ఆత్మస్వరూపంగా నువ్వు భగవానుడిని నువ్వు చూస్తే 700 శ్లోకాలు ఎందుకు చెప్తుంది?
చెప్పదు.
సంజయుడు చెప్పాలి. అర్థమవుతుందా?
అర్థమైంది.
మీరు ఇలా అర్థం చేసుకుంటున్నప్పుడు, మీరు ఇలా ఎప్పుడైతే స్వామిని ఆత్మతత్వంగా మీరు అర్థం చేసుకుంటారో అప్పుడు సంజయుడి తత్వం కూడా అర్థమవుతుంది,
అవును.
ధృతరాష్ట్రుడి యొక్క నేచర్ అర్థమవుతుంది. ఇక్కడ సంజయుడు ఆత్మతత్వాన్నే విపులీకరించి విస్తృతపరిచి ప్రజెంట్ చేసినటువంటి విధానమే భగవద్గీత. అర్థమైందండి?
అర్థమైంది.
ఇది రెండవ దృక్కోణంతో మనం స్పృశించాం భగవద్గీతను. ఇప్పుడు మూడో విధంగా చూద్దాం. నాకు తెలిసి ప్రొఫెషనల్స్ అనేవాళ్ళు ఎవరైనా సరే, ప్రభువులు అనేవాళ్ళు, ఇప్పుడు నన్ను నేను ప్రభు అని చెప్పుకున్నాడు కదా స్వామి,
అవును.
ప్రభు అయిన వ్యక్తి, సర్వశాసకుడు, సర్వేశ్వరుడు, యోగేశ్వరుడు అయినటువంటి వ్యక్తి రిపీటెడ్ వర్డ్స్ వాడతాడా?
రిపీటెడ్ వర్డ్స్ నాకు తెలిసి ఎవ్వరు వాడరు. ఒక సామాన్య తెలివి ఉన్న సామాన్యులు కూడా రిపీటెడ్ వర్డ్స్ వాడరు.
వాడు.
ఏమాత్రం పాండిత్యం ఉన్నా, ఏమాత్రం భాషలో పట్టున్నా సరే రిపీటెడ్ వర్డ్స్ వాడరు. మీరు భగవద్గీతను గనక కొంచెం అవుట్లైన్ పరంగా చూసినట్లయితే ఒక వ్యక్తికి, అర్థం చేసుకోలేని వ్యక్తికి, ఒక అర్థం చేసుకోలేని వ్యక్తి ఉన్నాడు కదా, ఒక మొద్దు, ఆ మొద్దుకి ఒకే విషయాన్ని 700 రకాలుగా చెప్పినట్టుంటుంది.
అవును గురూజీ.
అర్థమైంది? అసక్త, అసక్తుడుగా ఉండు అని 100 సార్లు చెప్పాడు. సర్వారంభ పరిత్యాగి, సర్వారంభాలను పరిత్యాగంతో ఉండని చెప్పి మీకు 18 అధ్యాయాలలో 100 సార్లు ప్రతి శ్లోకంలోనూ కనపడుతూ ఉంటుంది. స్వామి ఒకటి బోధ చేస్తున్నాడంటే ముందు సర్వారంభ పరిత్యాగం అంటాడు. అన్నిసార్లు ఎందుకు చెప్పాలి?
అతనికి అర్థం అవ్వాలి.
శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణుడు కూర్చోబెట్టి అర్జునుడికి ఇట్లా 100 సార్లు చెప్తాడు ఒకే పదాన్ని
చెప్పరు గురూజీ.
కురుక్షేత్రంలో. ఇక్కడ జరుగుతున్న సన్నివేశం ఏంటి? ధృతరాష్ట్రుడికి అర్థం చేసుకోలేని తనం ధృతరాష్ట్రుడికి ఉంది, అందుకని 100 సార్లు చెప్పాల్సి వచ్చింది. అందుకని శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, అర్జునుడు ఇలా అడిగాడు అని చెప్పి ఆ కోణంలో నీకు అర్థం కాదురా, నేను 100 సార్లు చెప్పాల్సి వస్తుంది అనలేడుగా.
అనలేడు.
అందుకని శ్రీకృష్ణుడు ఇలా మళ్ళీ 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 చెప్పాడు, అర్జునుడు మళ్ళీ మళ్ళీ అడిగాడు, నీకు అర్థమవుతుందా ధృతరాష్ట్ర? అర్థం. భగవద్గీత కనీసం ఒక్కసారి చదివినా మనల్ని నిన్న కొంతమంది కాల్స్ చేశారు, కొంతమంది కామెంట్స్ పెట్టారు ఇష్టం వచ్చినట్టుగా, భగవద్గీత భగవానుడు చెప్పలేదనగానే అన్నారు. వాళ్ళల్లో ఎవరైనా సరే భగవద్గీతను ఒక్కసారి చదివినా అర్థమవుతుంది,
అర్థం
అర్థమవుతుందండి. సో మనం ఏం చెప్తున్నాము, భగవంతుడి యొక్క పరిధి 700 శ్లోకాలు కాదు.
కాదు.
భగవంతుడిని మనం ఇరికిచ్చొద్దు 700 శ్లోకాల్లో.
అవును.
భగవంతుడి తత్వం తెలియాలి అంటే శ్లోకాలు, అనంతమైన శ్లోకాలు రాయాలి. అర్థం? 700 శ్లోకాలేనా భగవంతుడు అంటే?
కాదు.
అనంతం కదా. నువ్వు నీ జీవితం మొత్తం పొగుడుతున్నా, నీ జీవితం మొత్తం శ్లోకాలుగా రాసినా సరే అవ్వదు కదా, తత్వం ఇంకా మిగిలే ఉంటుంది కదా.
మిగిలే ఉంటుంది.
అది కదా స్వామి తత్వం. నువ్వు అలా కదా గ్రహించాల్సింది భక్తుడు అయితే, అవునా కదా? ఇప్పుడు చెప్పండి, మనం తప్పు చేస్తున్నట్ట రైట్ చేస్తున్నట్ట?
రైట్.
రైట్ చేస్తాం.
700 శ్లోకాలలో నువ్వు ఇమిడుస్తున్నావు నువ్వు స్వామిని.
తప్పు చేస్తున్నట్టే.
నేను చెప్పేది ఎవరి కోసం అంటే సెన్సిటివ్గా ఆలోచించే వాళ్ళ కోసం. 700 శ్లోకాల్లో స్వామిని ఇమిడ్చొద్దు, అనంతమైన.
గుణాభిరాముడు, సకల గుణాభిరాముడు, యోగేశ్వరుడు, సకల లోకాలకి ఆది ఆయనే, మధ్య ఆయనే, అంతము ఆయనే.
అంత
ఇక ఎంత చెప్పినా తరగదు కదా గురూజీ అలా అంటే.
ఎంత చెప్పినా తరగదు. దాన్ని 700 శ్లోకాల పరిధిగా నువ్వు భావిస్తే అప్పుడు అది స్వామిని నువ్వు గెలిపించినట్ట, అవమానించినట్ట?
తక్కువ చేస్తాం.
అవును.
ఆహ్వానించింది.
అవమానించినట్టు. అక్కడ జరిగిన విషయం ఇది. సంజయుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి ధృతరాష్ట్రుడిని కన్విన్స్ చేయాలి ప్రతి అంశంలో, ధృతరాష్ట్రుడిని తయారు చేయాలి, సిద్ధపడేలా చేయాలి. అర్థమవుతుంది? దానికోసం అంత మోటివేషన్ జరిగింది. అర్థమైందండి? ఇది ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు చెప్పాలి, అవసరం ఏంటి అసలు అంటే, రేపొద్దున మనం భగవద్గీత హీలింగ్లో ఈ విధమైనటువంటి సెన్సిటివ్ థింకింగ్తో మనం అనలైజ్ చేయం శ్లోకాలని. ఇప్పుడు నేను సంజయుడు లాగానే మిమ్మల్ని నేను తయారు చేయాలి ఇప్పుడు.
అవును గురూజీ,
అర్థమవుతుందండి? రేపు భగవద్గీత హీలింగ్ కదా, మనం భగవద్గీత శ్లోకాలని భగవత్తత్వాన్ని ఎలా పొందుతామో అలానే లౌకికంగా ఎలా హీల్ అవ్వాలి మన దేహాన్ని, ఎలా ఎనర్జీ సెంటర్స్ హీల్ చేసుకుంటాం శ్లోకాలతో. అర్థమవుతుందండి? ఎలా మనం మన దేహాన్ని పరిపుష్టం చేసుకోగలుగుతాం, ఎలా మన మనస్సుని పూర్తి స్థాయి శక్తివంతం చేసుకోగలుగుతాం, ఎలా మన ఇంద్రియాలని, ఇంటెలిజెన్స్ని వీటిని ఎలా శక్తివంతం చేసుకుంటాం. ఆల్రెడీ అవి శక్తివంతమైనవే, వాటిని సరైన మార్గంలో పెట్టుకోవడానికి ఈ హీలింగ్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి అనేటటువంటి అంశం నేను మీకు చెప్పాలి. కాబట్టి భక్తితో అధ్యయనం చేసేటటువంటి థింకింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేయాలి. అర్థమైందా?
తీసేస్తాము.
అర్థమైందా లేదా?
ఏది అటాచ్మెంట్ ఉంటుందో అది వదలాల.
మీరు భక్తి భావంతో శ్లోకాలు చదవకుండా లాజికల్ థింకింగ్తో చదవాలి.
ఎస్.
శ్లోకం నాకేం చెప్తుంది నేరుగా చెప్పండి.
ఈ శ్లోకం
శ్లోకం
శ్లోకం నాకేం
ఏం
చెప్తుంది నేర్చుగా.
చెప్తుంది?
ఈ శ్లోకం ద్వారా నేనేం పొందగలుగుతాను, ఈ శ్లోకం ద్వారా నేను ఏ యోగ స్థితిని పొందుతాను, ఏ ఐశ్వర్య స్థితిని పొందుతాను, ఏ క్షేమకారక స్థితిని పొందుతాను, ఏ ఆరోగ్య స్థితిని పొందుతాను, ఏ ఆనంద స్థితిని పొందుతాను, ఈ విధంగా ఆలోచిస్తూ భగవద్గీత శ్లోకాలను మనం అధ్యయనం చేస్తాం రేపు.
ఎస్.
మీ దృక్కోణం ఇలా చేంజ్ చేయాలి. ఇప్పుడు నేను ఇలా ఈ దృక్కోణం ఇటు చేంజ్ చేయాలి అంటే మీకు వాస్తవం చెప్పాలి.
చేస్తాం. అవును గురూజీ, వాస్తవం.
అర్థం నా అవసరం అది. నేను ఎందుకు చెప్పాను, మీ సెన్సిటివ్ థింకింగ్ నుండి బయటకు వచ్చి లాజికల్ థింకింగ్గా భగవద్గీతను తీసుకోగలిగితే నేను చెప్పేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. లేదంటే ప్రతి శ్లోకం దగ్గర మీ మనసు ఇబ్బంది పడుతూ ఉంటుంది.
అవునా కదా?
అవును, ప్రతి శ్లోకం మనకు ప్రశ్నిస్తుంది.
అవునండి.
అరే ఒక్కసారిగా దృక్కోణం మారిపోయింది, పర్సెప్షన్ మారిపోయింది. అలా మారిపోయినప్పుడు ఇలా ఎప్పుడు మనం తీసుకోలేదు కదా, ఇలా ఎప్పుడు మనం ఈ శ్లోకాలను అర్థం చేసుకోలేదు కదా, భగవంతుడిని ప్రేస్ చేయడానికి కదా, భగవంతుడిని స్తుతించడానికి కదా భగవద్గీత శ్లోకాలను మనం అధ్యయనం చేసాం ఈ రోజు వరకు.
తీసుకోలేదు గురూజీ.
అవును గురూజీ.
అవునా?
అంతే గురూజీ.
సడన్ గా ఈ శ్లోకంలో నేను ఈ భావాన్ని పొందుతా, ఈ శ్లోకంలో నేను ఈ విభూతిని పొందుతా, ఈ శ్లోకంలో నేను ఈ యోగ స్థితిని పొందుతా, ఈ శ్లోకంలో నేను ఈ ఆరోగ్య స్థితిని పొందుతా అనే దృక్కోణంలో మీరు భగవద్గీతని చదవాలి అంటే ముందు ఆ సెన్సిటివ్ థింకింగ్ నుండి బయటపడాలి.
యాదృచ్ఛికంగా అలా చదివేసాం.
అలాగే గురూజీ.
అర్థమైందండి?
అర్థమైంది.
అందుకనే తప్పనిసరి పరిస్థితి అయినా సరే మీకు అది చెప్పాల్సి వచ్చింది. అర్థమైందా? భగవంతుడిని 700 శ్లోకాల పరిధిలో నేను చూడను. భగవంతుడు 700 శ్లోకాలు కాదు.
కాదు.
అర్థమైందండి? ఆయన అనంత గుణాభిరాముడు. ఆయన 700 శ్లోకాలు ఏం సరిపోతాయి? 1,00,000 శ్లోకాలు ఏం సరిపోతాయి? ఆయన గురించి చెప్పాలి అంటే, ఆయన విశ్వరూపం గురించి చెప్పాలంటే 700 శ్లోకాలు ఒక అధ్యాయం సరిపోతుందా? ఒక 10 శ్లోకాల్లో చెప్పేశాడు విశ్వరూపం, సరిపోతుంది? అది
చాలా గురూజీ.
సరిపోదు. అది నా భావం, స్వామి యొక్క స్థాయి అది నా మనస్సులో. అర్థమైందండి? సో మనం భగవాను తగ్గించట్లా, పెంచుతున్నాం.
అర్థమైంది.
ఇంకా
అవునండి.
భక్తి అనేటటువంటి విషయంలో స్వామిని బంధిస్తున్నారు మీరు.
అవును సార్.
700 శ్లోకాల్లో నువ్వు ఇమిడిపో అంటున్నారు మీరు.
అంతే.
ఎలా కుదురుతుంది? స్వామి 700 శ్లోకాల పరిధి కాదు. స్వామి అనంతం, అతీతం, అవ్యాజం, అవ్యక్తం, నిర్గుణం, నిరామయం. అర్థమవుతుందండి? ఆయన లిమిట్స్ పెట్టకూడదు మనం. అన్లిమిటెడ్ అక్కడ ఉంది. ఇలా మనం తీసుకుందాం మనం స్వామిని, ఓకేనా?
ఓకే గురూజీ.
అన్లిమిటెడ్ గా తీసుకుంటారా? 700 శ్లోకాలు లిమిటెడ్ వర్షనా స్వామి?
అన్లిమిటెడ్ గురూజీ.
అన్లిమిటెడ్.
ఆయన.
అన్లిమిటెడ్.
లిమిటెడ్ వర్షన్ కాదు, అన్లిమిటెడ్ వర్షన్ ఆయన.